ఇవాళ కాజీపేట ఈ డిమాండ్ ఉండి ఈ విభజన చట్టంలో కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీలను ఉన్నప్పటికీ కూడా మరి గుజరాత్లో ఒకటి, మహారాష్ట్రలో లాతూర్లో ఒకటి శాంక్షన్ చేసిండ్రు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ. కాజీపేటలో ఎందుకు చేయడం లేదు? తెలంగాణలో ఎందుకు చేయడం లేదు? ఇదే కాదు, ఐటీఏఆర్ ఎగ్గొట్టిండ్రు పది సంవత్సరాలే. పదుల సంఖ్యలో మేము పోయి మరి రిప్రజెంటేషన్స్ చేసినాం. కొత్త జిల్లాలకి నవోదయ విద్యాలయాలు రావాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కొత్త జిల్లాలు ఏర్పాటు చేసిండ్రు. నవోదయ విద్యాలయాలు అంటే గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి పిల్లలకి మాత్రమే రెసిడెన్షియల్ స్కూల్స్ అవి. ఇలాగ మారుమూల జిల్లాలు ఆసిఫాబాదు, భూపాలపల్లి, నారాయణపేట అంటే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాలను చేసి కేసీఆర్ అభివృద్ధి పందాల్లో తీసుకుపోయేదానికి ఆలోచన చేసి పదుల సంఖ్యలో మరి విజ్ఞప్తి పత్రాలు ఇచ్చినాం మంత్రులకి, ప్రధానమంత్రి గారికి. నేనే పార్లమెంట్లో పదుల సార్లు మాట్లాడినా నవోదయ విద్యాలయాలు కావాలని. మరి ఈ బడ్జెట్ సమావేశాలు రేపు ఇరవై మూడు నుంచి వస్తున్నాయి. మరి ఈ బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది గెలిచిండ్రు. నిన్న వాళ్ళ కార్యవర్గ సమావేశాల్లో కూడా ఈ ఒక్కటి వీటి గురించి మాట్లాడలేదు. నిన్న వాళ్ళ పత్రికలు అన్నీ చూసిన కేవలం రాజకీయము, మళ్ళా తెలంగాణలో అధికారం మనదే, అధికారం ఇచ్చిర్రు కదా, ఇంకా ఐదేళ్ల వరకు ఇప్పుడు ఎన్నికలే లేవు, మళ్ళీ అధికారం గురించి ఎందుకు మాట్లాడాలి మీరు? ఈ అభివృద్ధి గురించి మాట్లాడండి. రేపు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి పెట్రోకెమికల్ ఫ్యాక్టరీ రిఫైనరీ ఇచ్చిన తర్వాత తెలంగాణకు కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఎందుకు ఇవ్వకూడదు? మీరు ఎందుకు డిమాండ్ చేయరు మోడీ గారిని? ఎందుకంటే మొన్ననే ఎన్నికలైనా నేను ఎక్కువ తీవ్ర స్థాయిలో విమర్శించదలుచుకోలేదు. అట్లీస్ట్ నేను కోరేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఈ ఆయిల్ రిఫైనరీ ఏదైతే శాంక్షన్ చేసే సందర్భంలో తెలంగాణ కూడా కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీని శాంక్షన్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. రేపు బడ్జెట్లో వస్తుందని చెప్పి ఈ పత్రికా ముఖంగా మరి ఇది చాలా పెద్ద వార్త వచ్చింది పేపర్లో. కాబట్టి ఈ ఎకనామిక్ టైమ్స్ అంటే వాళ్ళు బడ్జెట్ తయారైతే వాళ్ళు చుట్టే తిరుగుతుంటారు వీరు, ఈ పేపర్స్ అందరూ, ఈ జర్నలిస్టులు. What's happening in the budget అనేది వాళ్ళు ప్రోబ్ చేస్తుంటారు. మరి అలాంటి ప్రముఖ పత్రిక మరి ప్రచురించింది ఇన్ని వేల కోట్ల రూపాయలు B P C L Bharat Petroleum Corporation Limited కోస్తా తీరాన మరి ఏర్పాటు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ కానీ. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే వెంటనే ఈ కాజీపేటలో తెలంగాణకి ఆ స్థాయిలో ఒక పరిశ్రమను మీరు బడ్జెట్లో శాంక్షన్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.